Hi friends, విజయవాడ మార్కెట్ నాటుకోళ్ళు కోడిపుంజుల మార్కెట్ ఫ్రెండ్స్. తెల్లములు వచ్చేసి బాగా హెవీ బాడీ వేసుకుని ట్వంటీ టూ హైట్ వేసుకుని ఉంది ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నాడు. కోడిపిల్ల చాలా అగ్రెసివ్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ కోడి. చూడండి అసలు రెప్ప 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 రెప్పలాడుతుంది. ఈ నవలు వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది అంతే కోడి చాలా బాగుంది, మంచి ఫైటర్. పండగ సీజన్ ఇంకా వారం ఉన్నది కాబట్టి పండగ కోళ్ళు మంచి మంచి ఎలా తెచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ మార్కెట్కి. చాలా బాగున్నాయి, రేట్లు కూడా టాప్గా చెప్తున్నారు. కెక్రా ఫ్రెండ్స్, ఇది రేటు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఎంత చెప్తున్నాను ఇది? పదిహేను వేలు అంట ఫ్రెండ్స్ క్రెక్రా. చూడండి చాలా స్పీడ్గా ఉంది కోడి మట్టుకి. దీన్ని ఎంత చెప్తున్నారు అన్న గోప పచ్చకాయని? నాలుగు వేలు అండి ఫ్రెండ్స్. చాలా చవకగా ఉంది ఇదైతే మరి చూడండి. అబ్రాస్ ఫ్రెండ్స్ ఇది. దీని రేటు కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది అయితే రేటు చెప్పలేకపోతున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తున్నావు అన్న? ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా? తొమ్మిది వేలు అండి ఫ్రెండ్స్ ఈ అబ్రాస్. చాలా బాగుంది కోడి. సన్నాటుగా కాకిడే చూడండి ఎంత బాగుందో. ఏం చెప్తున్నా అన్న? నాలుగు వేలు అండి ఫ్రెండ్స్. చాలా చౌకగా చెప్పాడు ఈ అన్న అయితే రేటు. కోడిపిల్ల కూడా చాలా బాగుంది.
ఏ రా మాట్లాడతావా యూట్యూబ్లో?
దానికే ఉందిలే. దీన్ని పుంజు అంటారు పెట్ట అంటారు చెప్పండి. దాని పుంజు కూడా చాలదేమో, అంత హెవీ బాడీ వేసుకుని ఉంది ఇది. కాకి పెట్ట మంచిది. ఆరు వేలు చెప్పారు దీని రేటు కాకి పెట్టని. నములు పెంగళ ఫ్రెండ్స్, దీన్ని తొమ్మిది వేలు చెప్తున్నారు ఈ నములు పెంగళని. ఈ పచ్చకాకు వచ్చేసి దీన్ని పదిహేను వేలు చెప్తున్నాడు అండి ఈయన. మనం ప్రతి వారం ఈయన దగ్గరే పెడుతున్నాం, బాగానే సేల్స్ అవుతున్నాయి కోళ్ళు, అసలు ఏమి ఉండలేదు ఆయన దగ్గర. దీని రేట్ వచ్చేసి ఏడు వేలు చెప్పాడు అండి నములు పెంగళని. పప్పు కోసారంట, పండగ లోపు తగ్గిపోద్ది అన్నాడు. ఈ అబ్రాస్ని వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నాడు అండి ఈ అబ్రాసు. ఈ రసంగిని వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నాడు అండి దీన్ని. ఆల్ రసింగ్ చాలా బాగుంది, హెవీ బాడీ. ఈ కోడి రసింగ్ వచ్చేసి దీన్ని అంతేనండి పదిహేను వేలు చెప్పాడు ఈయన. చాలా స్పీడ్ అంట కోడి.
ఈ రసం ఇదిగోండి ఇదిగోండి మళ్ళీ వచ్చాడు చూడండి ఒకసారి రే రే. పసింగాల చేతు అండి ఇది. దీన్ని అయితే పదిహేను వేలు చెప్పాడు ఈయన. కోడిపిల్ల చాలా బాగుంది చూడండి. అబ్రాస్ చూడండి చాలా బాగుంది. దీన్ని వచ్చి ఇరవై వేలు చెప్తున్నారు అబ్రాస్ని. హెవీ క్వాలిటీ, బ్రీడింగ్ సెక్షన్ కైనా పందానికైనా చాలా బాగా పనిచేస్తుంది. ఇరవై వేలు చెప్పారండి దీన్ని. కాకినాడలో వచ్చి పదివేలు చెప్తున్నారండి కాకినాడని. కోడి చూడండి హెవీ బాడీ అయితే ఎంత బాగుందో కోడి. ఈ వారం మార్కెట్లో హెవీ కోళ్ళు బాగా మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. మంచి ఫైటర్లో హెవీ బాడీ కోళ్ళు. నవలి పెంగళ ఫ్రెండ్స్. ఐదు కేజీలు వెయిట్ ఉంటుంది. తొమ్మిది వేలు చెప్తున్నారు రేటు. మన చిలకలూరుపేట కోళ్ళు మళ్ళీ వచ్చినాయి ఫ్రెండ్స్. పచ్చకాకి పేట మరి చాలా హెవీగా ఉంది చూడండి ఎంత బాగుందో. చిలకలూరుపేట అంట ఫ్రెండ్స్ ఇవన్నీ కోళ్ళు. దీని రేటు వచ్చి తొమ్మిది వేలు చెప్పారు దీన్ని కూడాను. ఇది పచ్చగా ఫ్రెండ్స్ ఇది. అని చెప్పు అన్న, అని చెప్పావండి మామూలుగా
ఇది మోసట్లేదన్నా. ఎట్ల మీద కావాలా?
వీడియో తీసుకుంటా. నల్లకోళ్ళు నల్లకోళ్ళు పచ్చకాకి ఆరున్నర చెప్తున్నారు అండి ఫ్రెండ్స్. ఇది కోడిపిల్ల చాలా బాగుంది. ఇవి మైలా కాకినవుల్ని దీన్ని అయితే ఏడు వేలు చెప్పారు. ఇది కూడా ఎర్రనవులు ఫ్రెండ్స్ ఇది. దీన్ని ఆరున్నర చెప్తున్నారు. ఈ ఎర్రనవులు కూడా ముట్టుకోలేదు కాకపోతే దీనికి. కాకినవులు చూడండి, తాచుపాము పడగుప్పు ఎలాగుంటుందో అలాగుంది ఫ్రెండ్స్ కాకినవులు. దీని రేటు కనుక్కునే ఇది చేద్దాం, మనం ప్రయత్నం చేద్దాం. ఎంత చెప్పావు అన్న?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు అండి ఫ్రెండ్స్ ఈ కాకినవులు. కోడి చూపు ఉన్నది.
కాళ్ళు లేక తెచ్చాను.
ఈ కోడి పుంజు పోయిన వారం కూడా వచ్చింది మార్కెట్కి. మరి ఏం చేత ఇది అయిందో తెలియదు. కోడిపిల్ల చాలా బాగుంది. కాకపోతే ఎవరో తీసుకుంటే మొగ్గు చూపుతలే, దీని రంగు తెలియకో ఏంటో తెలియడం లేదు. పచ్చకాకి వచ్చేసి ఇది పదివేలు చెప్పారు దీన్ని. అని చెప్పు అన్న దీన్ని, అని చెప్పు
రెక్క ఉంటే ఇరవై వేలు, రెక్కలేదు కాబట్టి.
మామూలుగా అని చెప్పు అన్న, రెక్కలకే ఒక సజ్జ రావాలి. కోడిపిల్ల చూడండి చాలా బాగుంది ఇది. మనోడు ఇరవై వేలు చెప్తున్నాడు దీన్ని అయితే. గాజుకి ఎక్కిరి వచ్చి దీన్ని పదివేలు చెప్తున్నారండి ఈ గాజుకి ఎక్కిరిని. దూరం నుంచి వచ్చి కోళ్ళు కూడా రేట్లు గట్టిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ రసింగ్ కోడి రసింగ్ వచ్చి దీన్ని పదివేలు చెప్తున్నారు. కోడి రసింగ్ ఇది.
ఈ నవల పెంగళని అంతే ఫ్రెండ్స్, పదివేలే చెప్తున్నారు. ఇవన్నీ ఒకటే గూట్లో అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. కోళ్ళు అయితే చాలా ఇదిగా ఉన్నాయి, బాగున్నాయి. పచ్చకాయ పదివేలు అండి ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు నువ్వు తెత్తమే పండుగ దగ్గరకు వస్తే ఓడియా ఏంట ఏం చెప్పావు అన్నా?
కాదు కాదు, ఐదు అంటున్నాడు. ఐదు ఏ ఛానల్ అన్నా? ఈడొకడు చూపించకూడదుగా పందాలు పైకి వచ్చాయి.
ఎగిర్లు కానీ నీరసంగా ఉన్న కోళ్ళు కానీ చూపిస్తా అయిపోయింది.
నన్ను చూపిస్తావా?
అదే అర్థం వస్తుంది. సేతు అండి ఇది. దీని ఓనర్స్ అయితే ఎవరు దగ్గరలో లేరు. కోడిపిల్ల చాలా బాగుంది. మరి కొద్ది మట్టంగా గుండ్రప్పుడు బాడీ వేసుకుని మార్కెట్ రేట్ల ప్రకారం అయితే ఒక ఐదు నుంచి ఆరు వేలు చెప్పొచ్చు దీని రేటు. మరి పండగ దగ్గరలో ఉంది కాబట్టి. పచ్చకాయకు వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారండి దీన్ని. మార్కెట్లో ఏంటో టాప్ రేట్లు వచ్చినాయి అన్నీ. చాలా బాగున్నాయి కోళ్ళు. కాకిడాని కోడి చూపు కాకిడాని ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కోడిపిల్ల చూడండి, గుండ్రప్పుడు బాడీ వేసిన ఎంత బాగుందో, చాలా యాక్టివ్గా ఉంది కోడి. పచ్చకాయ ఫ్రెండ్స్, దీన్ని ఇరవై వేలు చెప్తున్నారు ఆయన. కోడిపిల్ల చాలా బాగుంది, స్పీడు. ఇది నవల పచ్చకాయ కన్నా చాలా బాగుంది, హెవీ స్పీడు. దీన్ని వచ్చి ఎనిమిది వేలు చెప్తున్నారు. దీన్ని కాకి వస్తుంది, నవల కాకి, చాలా బాగుంది కోడి. గాజుకి ఎక్కిరాన సన్నాటుకు కోడిపిల్ల చాలా అందంగా చాలా స్పీడ్గా ఉంది. దీన్ని పది పదివేలు చెప్తున్నారు రేటు. ఇదేంటనంటే కోడిపిల్ల హెవీ స్పీడ్ అంటున్నారు. ఈ అబ్రాసిని పదిహేను వేలు చెప్తున్నారు. జుట్లు కోసారు కోడిపిల్ల, చాలా బాగున్నాయి.
బ్రీడింగ్ క్వాలిటీ చేతువ ఫ్రెండ్స్, తోక సజ్జలో ఉందంట. మెట్టవాటం, హెవీ బాడీ, హెవీ హైట్, ఇరవై నాలుగు సైజు, చాలా బాగుంది కోడి. పెట్టల మీదకి చాలా బాగుంటుంది అంటున్నారు. మెట్ట ఫుల్ మెట్ట వాటమంట. భీమవరం కోడి అంటున్నారు మరి ఆయన. చూడండి, ఎవరైనా పెట్టల మీద కావాలితే చూసుకోవచ్చు. కోడి వాళ్ళు ఫ్రెండ్స్, దీన్ని పదివేలు చెప్తున్నారు. కోడి రాసింది పదిహేను వేలు చెప్పారండి దీన్ని రేటు. బ్రీడింగ్ క్వాలిటీ పచ్చకాకండి, ఇరవై వేలు చెప్పాడు అయినా. బ్రీడింగ్ కానీ పందానికైనా సరే, పందానికి అయితే లక్షకు వస్తుంది అంటున్నాడు. చాలా బాగుంది కోడి పచ్చకాకి, లైట్ సజ్జలో ఉన్నట్టుంది, హెవీ బాడీ వేసుకుని. కాకిపెట్టమారు అన్నది శుద్ధమైన కాకిపెట్టమారు, చాలా రేరుగా దొరికే కలర్ ఇది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది కోడి. పదిహేను వేలు చెప్తున్నాడు. ఈ కలర్కు వచ్చేమో పదిహేను వేలు. కోడిపిల్ల చూడండి అసలు మిసమిసలాడుతుంది, ఎంత బాగుందో. నవ్వులు చూడండి అసలు హెవీ బాడీ వేసుకుని ఎలాగుందో కోడి. బాహుబలిలో ప్రభాస్ సరిపడే దీని ముందు, అంత బాడీ ఉంది కోడికి. ప్రభాస్ అన్నానని గట్రా ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఏదో సరదాగా క్యాజువాలిటీగా చెప్పాను దాని బాడీకి దానికి ఇదికి. ఎవరైనా అట్టే ఉంటే సారీ.